ఈరోజైతే చాలా బాధగా ఉందండి. మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే లైవ్లోకి వచ్చాను. నేను వర్క్ చేసే దగ్గర అయితే అండి ముగ్గురు అన్నదమ్ములు, నేను, ఓ తెలుగు అక్క, ఓ శ్రీలంక అక్క, ముగ్గురు వర్క్ చేస్తున్నాం. అయితే ముగ్గురం కూడా డ్యూటీకి వచ్చేసాం మార్నింగ్ 5ంటికి. 5ంటికి డ్యూటీకి వచ్చేసాం, వర్క్ చేసుకుంటున్నాం. మేమైతే పైకి వెళ్ళాం, ఆ అక్క పైకి వెళ్తుంది అత్తమానలు, శ్రీలంక అక్క. అయితే మార్నింగ్ నుంచి పెయిన్ వస్తుందంట. మాకు తెలియదు, మేము పైకి వెళ్ళాం కదా. ఈ శ్రీలంక అక్క శ్రీలంక వాళ్ళకి ఫోన్ చేసి, Kuwaitలోనే వర్క్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళిద్దరికీ కాల్ చేసి నాకు పెయిన్ వచ్చేస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అనేసి ఏడుస్తే మా పక్కనే వర్క్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ పరుగు పరుగుని మేము వర్క్ చేసే దగ్గరికి వాళ్ళు ఆ ఇద్దరు అక్కలు వచ్చారు. ఇద్దరు అక్కలు వచ్చి పైకి వెళ్ళారు. పైకి వెళ్తుంటే ఏంటి వీళ్ళు పైకి వెళ్తున్నారు ఏంటి అని అడిగితే, శ్రీలంక ఆవిడికి ఒంట్లో బాగాలేదు కదండి అంటే మాకు తెలీదు. ఆ అక్కకు ఒంట్లో బాగోపోవడం ఏంటని మేము కూడా చూడడానికి పైకి వెళ్ళాం. పైకి వెళ్ళినప్పటికీ పెయిన్తో చేప గిలగిల గిలగిలమని కొట్టుకుంటుంది చూడండి, అలా కొట్టుకుంటుందండి. ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. నలుగురు ఉన్నాం, నలుగురం కూడా తెలుగోళ్ళమే. తీసుకొచ్చేసాం కిందకి. తీసుకొచ్చేసి పడుకోబెట్టేసి, పడుకోబెడితే ఎలా కొట్టుకుందంటే అండి, చేప కొట్టుకున్నట్టు కొట్టుకుందండి. చాలా బాధ కలిగిందండి. పరుగు పరుగు మన వాళ్ళ మేడం దగ్గరికి వెళ్ళి, ఇలా మీ కద్దమ్మకి పెయిన్ వచ్చేస్తుంది మా అమ్మ, రా మామ అని పిలిచానండి. 2 సార్లు పిలిచానండి, 3 సార్లు పిలిచానండి, అయినా రాలేదు. వాళ్ళకి జాలి కనికరం ఏమన్నా ఉందండి? ఇక్కడ ఎన్ని సంవత్సరాలు చేసినా జాలి కనికరం ఉండదండి వీళ్ళకి. ఇప్పుడు ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే వాతావరణం మారిందండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అన్నీలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, చిన్నాన్నలు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు ఈ గల్ఫ్ కంట్రీలో కుటుంబాలను విడిచిపెట్టి కుటుంబాల కొరకు 7 సముద్రాలు దాటి మనం కష్టపడడానికి వచ్చాం. మనం బాగుంటేనే కదండి మన ఫ్యామిలీ బాగుండేది. నేను చెప్పేటంత దాన్ని కాదు, కానీ ఆ అక్కను చూడగానే చాలా ఏడుపు వచ్చింది. మీ అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. మీ అందరికీ వందనాలు. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, స్పైసీ ఫుడ్ అది తినకండి ప్లీజ్, జాగ్రత్తగా ఉండండి. Thank you అండి, thank you so much. మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు, లైకుల కోసం అయితే కాదు, బాధ కలిగిందంతే.